సార్ కుక్కలు అయితే బాగా కరుస్తున్నాయి. చిన్నపిల్లలు స్కూల్ పోకుండా అవుతుర్రు.
ఇప్పుడు పెద్ద ఆమెను కూడా కరిచింది, మా ఇంటి వెనక ఆమెను. బగ్గ మందిని ఇప్పుడు 8 మంది చిన్నపిల్లలు, ఇంకా చిన్న పిల్లలు ఉన్నారు మా ఇంట్లో. అందరు బయటకు వెళ్తారు సార్. మరి ఎట్లా ఆ పిల్లలను, ఆ కుక్కలను మొత్తం కేర్ తీసుకోవాలి కొంచెం.
boyawada లోపల ఈరోజు ఉదయం స్కూల్కు పోయే పిల్లల మీద కుక్కలు దాడి చేయడం జరిగింది. దాదాపు 7 నుంచి 8 మంది విద్యార్థుల మీద దాడి చేయడం జరిగింది కుక్కలు. అదేవిధంగా రాత్రి వేళలో అక్కడ విద్యుత్ సంబంధించినటువంటి ఏదైతే లైట్లు లేవు, ఆ లైట్లు లేని కారణంగా కూడా కుక్కలు అక్కడనే ఉంటూ వచ్చే పోయే వారి మీద దాడి చేస్తూ దాదాపు ఇవాళ పిల్లలు దాదాపు 7 నుంచి 8 మంది పిల్లలను దాడి చేయడం జరిగింది. వారిని ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం అయితే చికిత్స జరుగుతూ ఉంది. కానీ సంబంధిత అధికారులు కానీ, కమిషనర్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ పట్టించుకొని ఏదైతే కుక్క